అతి ఘోరమైన పాపాలలో వ్యభిచారం అనేది ఒకటి. భర్తను మోసం చేసి, భార్యను మోసం చేసి ఈ వ్యభిచారం అనే పాపంలో చిక్కుకున్న వాళ్ళు త్వరగా విడుదల పొందలేరు. వారి బుద్ధిని, అంతరంగాన్ని చీకటి కమ్ముతుంది. వారు వారి జీవితంలో పరిశుద్ధత యొక్క విలువను కోల్పోతారు. బ్రతికినంత కాలం వేషధారులుగా బ్రతకాల్సిందే. ఒకవేళ దేవుని దగ్గరికి వచ్చి మారు మనసు పొంది పాప క్షమాపణ పొందినప్పటికీ ఆ పాపము యొక్క పర్యవసానం, ఆ వ్యభిచార క్రియల యొక్క తీవ్రమైన పరిణామం వారు ఎదుర్కోక తప్పదు. దేవునికి ఇష్టమైన వాడిగా పిలువబడ్డ దావీదు తన పొరుగువాడి భార్యను కూడి పాపంలో పడిపోయాడు, వ్యభిచారానికి చిక్కుకున్నాడు. తీవ్ర పశ్చాత్తాపాన్ని బట్టి క్షమాపణ పొందుకున్నాడు, కానీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకున్నాడు. అందుకనే వాక్యం చెప్తుంది, తన పొరుగు వారి భార్యను గాని భర్తను గాని ముట్టువాడు కూడువాడు శిక్షను తప్పించుకొనలేడు, ఆ ప్రకారమే నాశనమవుతాడు.